నేను 7th క్లాస్లో ఉన్నప్పుడు ఒక చిన్న కవిత రాసిన. ఏం కవిత అంటే అమ్మ పైన. ఎందుకో మా ఇంట్లో చిన్న గొడవ అయిండే. సో అప్పుడు నాకు ఏమనిపించింది అంటే రాద్దాం ఒక కవిత అని చెప్పేసి అమ్మ అరుదైనది అనేటువంటి కవిత శీర్షిక పెట్టి రాసిన అనమాట. అమ్మ దొరుకునా కమ్మని అమ్మ దొరుకునా, పాలు వెన్న దొరుకు పన్నీరు దొరుకు, మాగాని నేల దొరుకు మంజుల వాణి దొరుకు, అమ్మ దొరుకునా కమ్మని అమ్మ దొరుకునా అని చిన్న కవిత ఒక 20 లైన్లు ఉంటుంది అది. దానిలో మీనింగ్ కూడా చాలా ఉంది. ప్రపంచంలో మనకు అన్నీ దొరుకుతాయి. అంటే పాలు, వెన్న, పన్నీరు ఇవన్నీ దొరుకుతాయి. మీ నేల దొరుకుతుంది, మంచి మంచి నేల దొరుకుతుంది, మంజుల వాణి మంచి ఒక మాట్లాడేటువంటి భార్య దొరుకుతుంది మనకు కదా. ఇంకా చాలా అరుదైనటువంటి బంగారం, వెండి, ప్లాటినం అన్నీ దొరుకుతాయి మనకు. చాలా జవలు దొరుకుతాయి ప్రపంచంలో. కానీ ఒక అమ్మ మనకు దొరకదు మళ్ళీ. చాలా అరుదైనటువంటి జీవి కాబట్టి ఎమోషనల్గా నేను రాయడం జరిగింది అనమాట. అమ్మ దొరుకునా కమ్మని అమ్మ దొరుకునా, అమ్మ చాలా విలువైంది కాబట్టి మనకు ఉన్నప్పుడు అమ్మ లేని వాళ్ళందరూ అమ్మ కోసం ఎంత తాపత్రయపడతారో అమ్మ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి మనం గౌరవించడానికి అవకాశం తీసుకోవాలి. జై హింద్, జై భారత్, వందే మాతరం.